చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ బాబు గారు, ఆడపిల్లలు ఎంత ఉంటామంటే మళ్ళీ నాకు భర్త చనిపోయినాడు, ముగ్గురు పిల్లలు మేము పోషించుకోవాలా. మా అమ్మ మా నాయన సాయంగా ఉన్నారు. మళ్ళీ మా అందరు ఖర్చులు కట్టి సంపాదన వచ్చినారు. చింతపండు రాముడు సంపాల మిమ్మల్ని సంపాల మిమ్మల్ని అంటున్నారు. ఐదేళ్ళ నుండి మా ప్రాణరక్ష సంపాలన చూస్తున్నారని ప్రతిరోజు చెప్తున్నాం. నేను ఫోన్ చేసుకొని చెప్తున్నాను సార్, మమ్మల్ని ఇట్లా సంపాలని అటాక్ చేస్తున్నారని పది గంటలకు ఫోన్ చేశాను సార్ పోలీసు వాళ్ళకి. అసలు మా మీద ఏం రెస్పాండ్ కాలేదు సార్. అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళేనా సార్ న్యాయం చేసేది పోలీసు వాళ్ళు? ఎన్ని డబ్బులు ఇవ్వాలి సార్? మా అమ్మ ఆడపిల్ల ఏం చేసి డబ్బులు ఇవ్వాల చెప్పండి మీరు. మాకు డబ్బులు అంటే నేను ఏం చేసి డబ్బులు ఇవ్వాల మా అమ్మని మా నాన్న కాపాడుకోవడానికి? మాకు న్యాయం జరగదా? ముగ్గురు పిల్లలు సార్, అనాథలు. మామ మా అమ్మ మా నాన్న మా ఈ పెనుకుండి మమ్మల్ని కాపాడుతున్నారు. వాళ్ళు వాళ్ళనే సంపాదన చూసినప్పుడు నన్ను ఏం చేయరు సార్? నా వాళ్ళ గురించే నన్ను అనాథపురంలో షాప్ పెట్టించినారు, వాళ్ళు భయపడే. మళ్ళీ ఇప్పుడు మా అమ్మ మా నాయన ఓన్లీ తిరుపతి వచ్చినారు. కొడు.